నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొత్తపల్లి హవేలీ నందు ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలల ఎంఓయూలో భాగంగా ట్రస్మా అధ్యక్షులు యాదగిరి శేఖర్రావు గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ మెటీరియల్ను గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేల సత్పతి గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ ఈ మెటీరియల్ను సద్వినియోగం చేసుకొని ఇప్పటి నుండి ఐఐటి అండ్ నీట్ పరీక్షలకు సన్నద్ధమై మిగతా విద్యార్థులకు ప్రేరణగా నిలవాలని చెప్పడం జరిగింది.
అండి, నా పేరు కన్నం రమేష్. ఇటీవల జడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి పాఠశాలకు గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పదోన్నతిపై రావడం జరిగింది. ఇక్కడ మూడు వందల డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా డిసిప్లిన్గా ఉంది, మంచి పాఠశాల, గ్రామస్తుల సహకారం బాగా ఉంది. అదేవిధంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు పమేలా సత్పతి గారు మా పాఠశాలకు విచ్చేసి రాగి జావర్ను ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు యాదగిరి శేఖర్రావు వారు ఇచ్చినటువంటి నీట్ మరియు ఐఐటి ఫౌండేషన్ బుక్స్ను గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా పిల్లలకు మేము అందజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మన పాఠశాల నుండి అనేక మంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ఐఐటియన్స్ని తయారు చేసే విధంగా మా పాఠశాల టీం పనిచేస్తూ ఉంది. ఎన్సిసి టీం కూడా ఇక్కడ బాగా ఉంది. గ్రామస్తులు కూడా చాలా సహకారం చేస్తూ ఉన్నారు. I hope that with the support of all the villagers as well as the old students, alumni, I invite them once again uh, to uh, conduct a program so that we definitely ameliorate this school to the zenith with the support of the higher authorities. Definitely, this is an English medium school. I requested all my staff members as well as the instructed the students to speak in English only. We are no less than any private organization, private institutions. Here from our school, one student uh, has been selected for TED-Ed program also. Uh, our collector madam has uh, just now appreciated them. I am thankful to the district authorities for uh, blessing our children. In spite of their busy schedule, they came here and encouraged our students. Thank you. Thank you very much.